ధన్యవాదాలు అధ్యక్ష. గత ప్రభుత్వంలో పూర్తిగా నిర్లక్ష్యం చేసిన నూతన రేషన్ కార్డుల ప్రక్రియని మన కూటమి ప్రభుత్వం రాగానే ప్రజల ఇబ్బందులు అర్థం చేసుకొని కొత్త రేషన్ కార్డులు పంపిణీ సక్రమంగా మొదలుపెట్టారు అధ్యక్ష. అయితే ప్రజలందరూ కూడా అవి అందుబాటులో వస్తున్నాయి అధ్యక్ష. అయితే గత వైసీపీ ప్రభుత్వంలో అడ్డగోలుగా చేసిన హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి రేషన్ కార్డులు రెండింటికి అటాచ్ చేయడం వల్ల దాదాపు చాలా మంది అర్హులైన వారు ఇప్పటికీ రేషన్ రాక ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఉదాహరణకి ఇద్దరు అన్నదమ్ములున్న కుటుంబంలోని స్ప్లిట్ ఆప్షన్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళకి పెళ్లిళ్ళైనా కూడా వారికి రేషన్ కార్డు రాలేకపోతుంది అధ్యక్ష. అలాగే మా పలాస నియోజకవర్గం మందస మండలంలో అత్యధికంగా ఉన్న గిరిజన సోదరుల కుటుంబాల్లో చాలా మందికి వాళ్ళ రేషన్ కార్డులోని ఎక్కడో వేరే జిల్లాల్లో ఉన్న కొంతమంది ఉద్యోగస్తుల పేర్లు యాడ్ అవ్వడం వల్ల ఈరోజు అది అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినా కూడా ఈరోజు మనం ఎడిట్ అండ్ డిలీట్ ఆప్షన్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళకి న్యాయం చేయలేకపోతున్నాం అధ్యక్ష. ఇది రాష్ట్రమంతటా చాలా దగ్గర ఉంది అధ్యక్ష. దయచేసి మీ ద్వారా సదరు మంత్రి గారు దీని మీద దృష్టి పెట్టి ముఖ్యంగా ఈ split option, editing and deletion option ఇవ్వడం వల్ల అర్హులైన చాలా మందికి మనం న్యాయం చేయడం అవుతుంది అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.